ఇవాళ నేను మరొక టిఫిన్ బాక్స్ రెసిపీతో వచ్చేసాను. పిల్లలకి బాక్స్ కట్టడం అన్నంత పెద్ద టాస్క్ ఇంకొకటి అమ్మలకు ఉండదు, అవునా కాదా? బాక్స్ తిరిగి ఇంటికి అలాగే రాకుండా ఖాళీ అయిపోయి వాళ్ళు పొట్టనిండా తిని చదివారా లేదా అన్న దేవుడు ఎరుగు, కానీ తిన్నారా లేదా అని మాత్రమే తల్లి ఎప్పుడు ఆలోచిస్తుంది, అవునా కాదా? మీరు కూడా నాలాంటి తల్లి అయితే కింద కమెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు కూడా టిఫిన్ బాక్స్ రెసిపీస్ బోలెడు పంపిస్తాను. లేదు మీ దగ్గర కూడా ఏమైనా ఐడియాస్ ఉన్నాయనుకోండి, why don't you share, నేను తప్పకుండా ఈ ప్లాట్ఫామ్లో చూపిద్దాం అనుకుంటున్నా. సో ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే టమాటో రైస్ చేస్తున్నానంటే సింగిల్ పాట్, ఒక పాట్లో టక్టకా అన్నీ వేసేసి పెట్టేసేయచ్చు. ఇంకా మీరు ప్రత్యేకించి కూర చేయాలి, నార చేయాలి, పప్పు చేయాలి, చారు చేయాలి ఏం అక్కర్లేదు. పైగా ఈ టమాటో రైస్ మీరు బాక్స్లోకి పెడితే ఊరి ఇంకా బాగుంటుందన్నమాట మధ్యాహ్నానికి. సో మరి ఈ టిఫిన్ బాక్స్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసిరండి. బట్ బిఫోర్ that మీ అందరికీ welcome to Swathi Swadeshi.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయని సన్నగా తరుక్కోవాలి. అఫ్కోర్స్ ఇది ముందే తరిగి పెట్టుకోవచ్చుగా, అదెందుకు మాకు చూపించడం అంటే నేను ఎంత కష్టపడి కన్నీరు కార్చి ఈ డిష్ చేస్తున్నాను మీ అందరికి తెలియాలి కాబట్టి ఉల్లిపాయ ఎంత తరుగుతున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, అప్పుడే దీనికి రుచి. అలాగే టమాటోలు కూడా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఎంత సన్నగా తరిగితే అంత టేస్టీగా ఉంటుంది. అయితే టమాటోలే ఇష్టం లేని నా చేత టమాటో తినిపించిన ఘనత మాత్రం మా అత్తగారింటికే దక్కుతుంది. And I'm also happy about it. లేకపోతే నేను టమాటో పచ్చడిని నా జీవితంలో ఎంత మిస్ అయిపోయేదాన్నో కదా అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే. కొద్దిగా ఆయిల్, ఇప్పుడు ఇందులో జీలకర్ర. అయితే దీనికి అన్ని పోపులు ఏం వేసేయము, కొద్దిగా జీలకర్ర. ఆవా లేకండి, బాగోదు, పిల్లలకు కూడా నచ్చదు, పంట కింద కొంచెం చేదుగా తగులుతుంది. కానీ జీరా వేసుకోండి, జీర్ణానికి కూడా మంచిది కాబట్టి. అలాగే ఈ మినపప్పు అక్కడక్కడ క్రంచీనెస్ కోసం ఫస్ట్ పల్లీలు జీడిపప్పు వేసేస్తున్నాను. ఇది డిపెండ్స్, మీ పిల్లలు పల్లీలు నచ్చకపోతే వేయకండి, బట్ పల్లీలు వేస్తే మంచిది కూడా కాబట్టి కొంచెం నయానో భయానో నట్స్ పంపించండి. ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏమైనా టెస్ట్ చేయించుకుంటే ఫస్ట్ కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోండి, గుడ్ ఫ్యాట్ చూడండి, బ్యాడ్ ఫ్యాట్ చూడండి. ఈ గుడ్ ఫ్యాట్ బ్యాడ్ ఫ్యాట్ ఏంటి అసలు మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఏం తెలియదు అనుకుంటా, మాకు కూడా మా చిన్నప్పుడు ఏం తెలీదు. ఇప్పుడు ఏదైనా ఒక బ్లడ్ టెస్ట్ ఇచ్చామనుకోండి, ఓ పెద్ద రిపోర్ట్ వస్తుంది, good fat, bad fat, cholesterol, ఇంకేమిటో ఏమిటో. సో నాకు మొన్న మొన్న ఏం తెలిసిందంటే నా దగ్గర బ్యా నా బాడీలో బ్యాడ్ ఫ్యాట్ లేదు కానీ గుడ్ ఫ్యాట్ కూడా ఏమీ లేదుట. సో కంపల్సరీ నట్స్, సీడ్స్ తినమని చెప్పారు. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే ఇవి కొంచెం వేగుతూ ఉంటాయి. ఈ సమయంలో ఒక రెండు టమాటోలని తరగండి, సన్నగా తరుక్కోండి, బాగుంటుంది. అయితే ఇది టిఫిన్ బాక్స్ డిష్ అని చెప్పాను కదా, ఇట్లాగే మీరు ఎన్ని రకాల రైస్ ఐటమ్స్ చేసినా పిల్లలు తినేస్తారు. కానీ అదే వాళ్ళకి నచ్చని కూర ఏదైనా ఉందనుకోండి, అది బాక్స్లో పెట్టారా ఖతం, మీ గుండాగే పని చేస్తారు, డబ్బా అట్లాగే ఇంటికి తీసుకొస్తారు. మా అమ్మాయిని మొన్న రా మొన్న ఒకరోజు నేను బాగా బెదిరించాను, తినకుండా వచ్చావంటే నెక్స్ట్ రోజు నుంచి బాక్సే పెట్టనని చెప్పా. దెబ్బకి పాపం ఎక్కువ భయపడింది. భయపడి బాక్స్ స్కూల్లో తినాల్సిందంత తినేసింది, కొంచెం మిగిలితే పాపం స్కూల్ బస్ ఎక్కి నేను ఎక్కడ తిడతానో అని గబగబా స్కూల్ బస్సులో కథం పట్టించి తీసుకొచ్చింది డబ్బాని. పోన్లే ఆ మాత్రం భయం ఉంది మంచికే అనుకున్నాను నేను. సో ఇలా టమాటోలన్నీ సన్నగా తరుక్కొని, అఫ్కోర్స్ ఆ ఉల్లిపాయలు వేగే లోపల ఇవి తరిగేసుకుందాం. చూసారా, ఇది పది నిమిషాలలో అయిపోయే డిష్ అండి. దీనికి ఓ అమ్మో పొద్దున్నే మా అమ్మాయికి బాక్స్ పెట్టాలి బాబోయ్ అని భయపడకుండా దాన్ని ఎంజాయ్ చేశారనుకోండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు, అలాగే మీకు కూడా కష్టంగా ఉంటుంది. ఏమంటారు? అయితే మనం ఫుడ్ చేసేటప్పుడు కూడా మన వైబ్స్, అంటే ఇప్పుడు మనం ఎట్లాగా నాకు ఒక వైబ్ వస్తుంది, నాకు ఇంటికి వస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తామో, మనం వంట చేసేటప్పుడు కూడా మనం పంపించే వైబ్ ఫుడ్ ద్వారా వెళ్ళి తినే వాళ్ళకి ఆ వైబ్ వస్తుందిట, తెలుసా మీకు? అందుకని వంట చేసేటప్పుడు మంచి మూడ్లో ఇష్టంగా పిల్లలు తినాలి అని చెప్తారనమాట. అందుకే కొంతమంది వంట మనం చేసినట్టు చేస్తారు, మనం ఏం చేస్తామో అదే చేస్తారు, కానీ వాళ్ళకు కుదరదు. కొంతమందికి చాలా బాగా కుదురుతుంది. ఎందుకు అంటే వాళ్ళు చాలా ఇష్టంగా ఒక మంచి వైబ్ని పాస్ చేస్తారనమాట ఫుడ్ త్రూ, అందుకని చాలా టేస్టీగా అవుతుంది అది. ఇప్పుడు దీన్ని మెత్తగా మగ్గించుకోండి. ఎంత మెత్తగా అంటే అసలు ఇందులో టమాటోలు వేసామా లేదా అన్నట్టు అయిపోతుంది.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వగేరా వగేరాలు వేసేద్దాం. కొద్దిగా పసుపు, అట్లాగే ఉప్పు, రైస్కి సరిపడా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. కొద్దిగా కారం, యాజ్ I said మా అమ్మాయి పెద్ద కారం తినదు, కాకపోతే ఈమె చాలా బెటర్ అయింది అమ్ముడో అసలు. ఆ దేవుడికి శతకోటి దండాలు పెట్టుకోవడమే ఇంకా నేను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే ఈ గార్లిక్, ఇది ఆల్రెడీ ఫ్రై చేసేసి పెట్టిన గార్లిక్ గార్లిక్ క్రంచ్ అనమాట. ఇది మీకు మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఉత్త వెల్లుల్లిపాయ వేస్తే తీసి పక్కకు పెడతారు కాబట్టి ఇట్లా క్రంచీ గార్లిక్ వేసేస్తాను నేను యూజువల్గా. అది మంచి ఫ్లేవర్ ఇచ్చేస్తుంది. గార్లిక్ చాలా మంచిది కాబట్టి మీరు మీ ఫుడ్లో దాన్ని ఎలాగో అలాగా పెట్టి పిల్లలకి పట్టడానికి ట్రై చేయండి. ఏమిటంటారు? అంతే. చూసారా, ఇది చక్కగా బూసాబూసాలు ఆడుతోంది. ఇప్పుడు బాగా చిదుముకున్న రైస్. అయితే ఎప్పుడైనా చెప్పాను కదా, రైస్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు మాత్రం కొద్దిగా పాత అన్నం, అంటే పొద్దున వండిన అన్నంతో రాత్రి, రాత్రి వండిన అన్నంతో పొద్దున చేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది. లేదు మీరు బాక్స్ పెడుతున్నారు, రాత్రిది ఎలా పెడతాము అనుకుంటే ఫస్ట్ లేవగానే చేసే పని బియ్యం పెట్టేసుకోండి, అంతే. లాస్ట్కి కొత్తిమీర చల్లుకోవాలి, అప్పుడు దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు యాజ్ యూజువల్ మంచి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అయితే ఈ డిష్ మీకోసం చేసుకుంటుంటే మాత్రం సన్నగా పచ్చిమిరపకాయలు తరిగి వేసుకోండి ఇన్స్టెడ్ ఆఫ్ కారం. ఎందుకంటే అక్కడక్కడ పచ్చిమిరపకాయ తగిలితే ఉంటుంది చూడండి. ఒక ఉల్లిపాయ పక్కకు పెట్టుకొని ఇదొక ముద్ద తిని ఆ పచ్చి ఉల్లిపాయని కొరికితే ఆహా స్వర్గం కనిపిస్తుంది అనమాట.
ఈ జీడిపప్పును అసలు మిస్ అవ్వకూడదే. చిన్నప్పుడు జీడిపప్పులు అంటే ఏరుకుని ఏరుకుని తినేవాళ్ళం కదా. పిల్లలకేమో ఇప్పుడు తినండర్రా, రెండు జీడిపప్పులు తినవే, కొంచెం బాదపప్పులు తినవే, మా అమ్మాయిని బతిమలాడుకుంటున్నా. ఆహాహా ఆహా, రెడ్డప్ప ఎక్కడున్నావు రెడ్డప్ప? మా మాకు ఒక చిన్న ఫుడ్ స్టాల్ ఉండేదన్నమాట. అక్కడ రెడ్డప్ప అని ఒక షెఫ్ ఉండేవాడు. అబ్బా ఎంత బాగుంది తెలుసా, నోరంతా ఇట్లా సో గుడ్ ఫ్లేవర్ అయింది. సో ఆ రెడ్డప్ప ఈ టమాటో రైస్ ఎలా చేయాలో చూపించాడు. అంటే మా దగ్గర టమాటో రైస్, కొత్తిమీర రైస్, పుదీనా రైస్ అని నేను రకరకాల రైస్ ఉండేవి. నాకు అసలు టమాటో అంటే నచ్చదు కదా, అలాంటిది నేను టమాటో రైస్ రెడ్డప్ప కొంచెం టమాటో రైస్ చేస్తావా అంటే చేసేవాడు. అబ్బబ్బబ్బా ఎంత బాగుండేదో. కాకపోతే సాయంత్రం అవ్వగానే స్టడీ అయ్యి వచ్చేవాడు అనమాట. సో ఎవరైనా ఆర్డర్ వస్తే, పెద్ద ఆర్డర్ వస్తే ఎట్లా తీసుకుంటాడో తీసుకోడో అని భయం వేసేసేది రెడ్డప్పని చూడగానే. కానీ చేతిలో మ్యాజిక్ అని చెప్పాను కదా, అది రెడ్డప్ప చేతిలో మ్యాజిక్కే అని చెప్పాలి. సో రెడ్డప్ప ఎక్కడున్నాడో ఏమో కానీ నేను మాత్రం తన రెసిపీ చేసుకొని మంచిగా తింటున్నాను. ఈ టమాటో రెసిపీ, I mean ఈ టమాటో రైస్ రెసిపీ మీ పిల్లలు ఎంత బాగుందో అమ్మాయి వాళ్ళ డబ్బా అంతా అయిపోయిందని అనకపోతే నా పేరు మార్చుకుంటాను. ఏమంటారు? మీకు ఈ డిష్ ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. అంటే then keep smiling, keep eating and keep watching Swathi Swadeshi. Bye bye.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.